పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు కమ్మగా ఉండే చిక్కుడుకాయ కూరని అప్లోడ్ చేస్తున్నాను వీడియో. మీరు కూడా చూడండి. అందరూ ఒకే రకంగా చేయరు కదా. నా స్టైల్లో నేను ఈరోజు చిక్కుడుకాయ కూర చేయాలని మీ ముందుకి ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. నేను కుక్కరే ఎక్కువ వాడతానండి, ఎందుకంటే గ్యాస్కి గ్యాస్ ఆదా, చక్కగా కూర కూడా ముద్దగా ఉడుకుతుంది కూడా. అందువల్ల నేను ఎక్కువగా కుక్కర్నే వినియోగిస్తాను. మీకు కుక్కర్లో చేయటం ఇష్టం లేకపోతే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. నేను ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి దానిలో పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా నూనె వేసి తిరగమాత పెట్టాను. ఈ తిరగమాత దినుసులు కూడా ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేను సరిపడా వేశాను. తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకొని అవి సన్నగా ముక్కలుగా కత్తిరించి ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఉల్లిపాయలు సన్నగా చేయటం వల్ల తొందరగా ఉడుకుతుంది కూర. కొద్దిగా తర్వాత పసుపు కూడా వేసి ఎర్రగా వేయించాక ఉల్లిపాయ ముక్కల్ని తిరగమాత గింజలు వేగాక అప్పుడు ముందుగా కడిగి ఉంచుకున్న చిక్కుడుకాయల్ని వేసుకోవాలి ఈ తిరగమాతలో. నేను ఈ చిక్కుడుకాయల్ని ఇలా కాయ పళంగానే వేస్తున్నాను, ఎందుకంటే కాయ ఉడికాక అదే ముక్క మగ్గిపోతాయి ఈ చిక్కుడుకాయలు. ఇటువైపు ఈ చిక్కుడుకాయల్ని కణుపు చిక్కుడుకాయలు అంటారు. అంటే కాయ గింజలతో బాగా ఉంటుంది, కణుపులు కణుపులుగా ఉంటుంది. అందుకనే ఈ కాయలకి, ఈ చిక్కుడుకాయలకి కణుపు చిక్కుడుకాయలు అంటారు అనుకుంటాను. చూడండి ఎంత బాగుంటాయో ఈ చిక్కుడుకాయ కూర. గింజలన్నీ బాగా ఉండి కాయకి కూర చాలా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయలు ఆ తిరగమాతలో వేశాక కొద్దిసేపు అటు ఇటు తిప్పాక ఒక చిన్న గ్లాసుడు నీళ్లు పోసుకుంటే, మనకు చిన్న గ్లాసులో సగం పోసుకోవాలి నీళ్లు. అప్పుడు కూరకి బాగా ఉడుకుతుంది. మనం కుక్కర్ మూత పెట్టేసుకొని వెయిట్ పెట్టేస్తే అప్పుడు మనకి ఒక పది నిమిషాల్లో ఈ చిక్కుడుకాయ కూర అంతా మగ్గిపోతుంది. చూడండి, మూత తీసాక కొద్దిగా మనకు సరిపడా ఉప్పు, కొద్దిగా కారము వేసుకుంటే చాలా బాగుంటుంది కూర.
ఇందాక మనం నీళ్లు పోసాం కాబట్టి కొద్దిగా ఆ నీళ్లతోటి ఈ ఉప్పు కారం కలిసి కూర మరింత రుచినిస్తుంది. కొద్దిసేపు అలాగే మగ్గితే ఉప్పు కారము ఆ చిక్కుడుకాయలకు పట్టి, చిక్కుడుకాయలు చూసారా ఇందాక కాయలు కాయలు ఉన్నాయి, ఇప్పుడు విడిపోయి చిన్న ముక్కలుగా అయిపోయింది. అంటే అంత బాగా ఉడుకుతుందన్నమాట మనం నీళ్లు పోసాం కాబట్టి. చూడండి, ఉప్పు కారము అంతా కూరకు పట్టేసింది. మనం బౌల్లోకి తీసుకుంటే మనకు ఎంతో కమ్మనైన చిక్కుడుకాయ కూర రెడీ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.